పెద్ద మనుషులలో మేము కూర్చొని మాట్లాడుకుంటామని ఎకరానామా పాబంధం రాసుకొని దీనిలో సంతకాలు చేసింది మా అమ్మగారు, మా అక్క, మా అన్న, నేను, మా యొక్క చెల్లి. ఇంతమంది మేము సంతకాలు చేసిన తర్వాత ఈ పెద్ద మనుషులందరూ కూడా మాతోటి ఉండి ఆ రోజు మరి చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లు మరి వారందరూ కూడా సంఘం పెద్దలందరూ కలిసి మరి ఇంతమంది పెద్ద మనుషుల సమక్షంలో ఎకరానామా పాబంది రాసుకోవడం, రాసుకున్న తర్వాత ఇట్టి కాగితానిపై అంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ నోటరైజేషన్ చేయడం అనేది జరిగింది. దానిలో మా అమ్మగారి యొక్క సిగ్నేచర్ ఉన్నది, ఇక్కడ మా అన్న సంతకం, మా అమ్మ సంతకం, నా సంతకం, మా తమ్ముడి సంతకం కూడా ఉన్నది. దీనిని వ్యాలిడేషన్ కోసము డెబ్భై అంటే మేము ఈ యొక్క నోటరీ చేయించిన తర్వాత మున్సిపాలిటీకి వెళ్తే ఇది చెల్లదు, స్టాంప్ డ్యూటీ కట్టుకోవాలంటే వరంగల్కి వెళ్ళి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలు ఈ యొక్క స్టాంప్ డ్యూటీ కట్టిన తర్వాత ఆస్తి పంపకాల ద్వారా ఆస్తి మార్పిడి జరిగింది. కానీ ఎలాంటి దొంగ సర్టిఫికేట్లు కానీ మరణం చెందినట్టుగా ఏదో సర్టిఫికేట్ పెట్టి చేంజ్ చేసుకోవడానికి జరగలేదు. ముమ్మాటికి నా పైన, మా తమ్ముడి పైన మా యొక్క అన్ని ఆస్తులన్నీ కాజేయాలని మా అన్న మరియు ఆయన కుమారులు కలిసి పన్నుతున్నటువంటి కుట్ర. మా అమ్మగారికి నేను అన్ని విధాలు ఆమెకి ఏం కావాలంటే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా అన్నగారే ఆమెను ఇంట్లో బంధించి ఆమె యొక్క ఆస్తుల కోసము, మా ఆస్తుల కోసము ఆయన పన్నుతున్నటువంటి పన్నాగం. మేమెప్పుడు కూడా మా తమ్ముడు, నేను మాకు రావాల్సినటువంటి భాగం మాకు పది పైసలు ఇచ్చి ఆయన తొంభై పైసలు మా నాన్నగారి యొక్క ఆస్తిని మొత్తం కాజేశాడు. నేను మా చెల్లె పెళ్లి చేశాను, మా నాన్నకు గుండె ఆపరేషన్ డబ్బులు ఇచ్చాను, మా కోడలు పెళ్లి చేశాను, ఇంకో కోడలు పెళ్లి చేశాను, మా నాన్న సమాధి నేనే కట్టాను. నా హాస్పిటల్ గుంజుకొని నన్ను బయటికి నెట్టివేసి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి అయినా కాదు, వారు ఆయన పెద్ద ఆయనగా ఉండి ఒక్క రూపాయి పని కూడా కుటుంబానికి చేయలేదు. నేను కుటుంబానికి పూర్తి స్థాయిలో చేస్తూ ప్రభుత్వ వైద్యుడిగా మంచి పేరు తెచ్చుకున్న నాపై బురద జల్లే కార్యక్రమం చేసుకొని నన్ను అబాస్ పాలు చేయడానికే ఈ విధంగా చేస్తున్నాడు. అటువంటి సంతకం దీంట్లో మా అక్క, మా పెద్దక్క ఉన్నది, నేనున్నాను, మా అన్న ఉన్నాడు, మా తమ్ మా యొక్క చెల్లె కూడా ఉన్నది.
వేరే దొంగ సంతకం అయితే
ఒకవేళ దొంగ సంతకం పెట్టిండ్రు అంటే మరి ఇవన్నీ మీరు పోలీసు వాళ్ళకి ఇచ్చేసి దీని యొక్క ఫారెన్సిక్ ఫీజు కూడా నేనే కడతాను, ఈ సంతకాలు తప్పు అని అంటే తప్పకుండా ఇది ఏ దేనికంటే దానికి కూడా.
అదే ఇయర్లో జరిగింది. ఎప్పుడు జరిగింది సార్ అది?
ఇది టూ థౌజండ్ నైన్లో
హుహు. అది సెవెన్‌లోనా?
ఏది పాబంది అప్పుడే
పాబంది. అప్పుడేనా?
టూ మంత్స్లో క్లోజ్ అయింది.
హుహు.
టూ మంత్స్లో మొత్తం మూడు నెలల పంచాయతీ ఇది. ఏప్రిల్లో మొదలైతే ఎప్పుడు స్టార్ట్ అయ్యి జూన్లో అయిపోయింది.
జూన్ జూన్లో అయిపోయింది.
నైన్‌లో క్లోజ్ అయింది మళ్ళా.
Document validation, document validation, document fee,
ఆమె చనిపోయిందని డెత్ సర్టిఫికేట్ ఏదో.
అలాంటివన్నీ ఏదైనా ఉంటే ఆమెనే నిరూపించాలి. ఒకవేళ ఆమె ద్వారా, ఆమె డెత్ సర్టిఫికేట్ ద్వారా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఏమి చేసుకోలేదు. ఆమె సంతకం పెట్టింది, పెద్ద మనుషులు ఉన్నారు, అన్వర్ అన్న గారు ఉన్నారు, మేడ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఉడుగుల కిష్టయ్య గారు ఉన్నారు, రాజు గారు ఉన్నారు, తిప్పారపు లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు. వారందరూ కూడా వచ్చి మీరు ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు, మీరు ఎట్లాంటి ఉండవద్దు అని ఆ రోజే క్లై అయిపోయినటువంటి పంచాయతీ ఇది. రెండు వేల తొమ్మిదిలో అయిపోయింది. పదహారు సంవత్సరాల పంచాయతీ ఎక్కడిదండి? నాకు వచ్చినటువంటి భాగంలో కూలిపోయిన ఇల్లు, ఆ కూలిపోయిన ఇల్లుని తిరిగి నిర్మించుకోవడం జరిగింది. వారేమో మా అన్నకేమో మూడంతస్తుల బిల్డింగు, పది ఎకరాల పొలము, ఇంకో దగ్గర పది ఎకరాలు, హైవేకు ఉన్నటువంటి బిల్డింగ్ ఆరు వందల గజాలు, ఇంకో దగ్గర జీడికల్లిలో ఇరవై ఎకరాలు, మా నాన్న యొక్క రిటైర్మెంట్ పైసలు, మా అమ్మ యొక్క బంగారం, ఇవన్నీ కూడా దొబ్బి మమ్మల్ని అబాస్ పాలు చేస్తున్నాడు. అంతేకాకుండా మా తమ్ముడు నేను కలిసి మా మదర్కి పది లక్షల రూపాయలు ఇచ్చినాం. పది లక్షల రూపాయల అక్షరాల ఇవ్వడం అనేది జరిగింది. ఇంకొకటి ఏంటంటే మేము మా అమ్మ మంచిగా ఉన్నాం.
ఫంక్షన్. మీ అమ్మ పింఛన్ వస్తుందా?
మా అమ్మకు పెన్షన్ నలభై రెండు వేలు వస్తుంది. అది కాక ఎవరిని కూడా నువ్వు అడగొద్దు అని కూడా మా తమ్ముడు నేను కలిసి పది లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. దానికి సాక్ష్యం కూడా చూపిస్తాను. మా అమ్మ నేను నేను మా అమ్మకు అన్నం తిని పెడుతున్నటువంటి ఫోటో చూడండి. మేము మంచిగా లేమంటారు, మా అమ్మని గౌరవించలేదు అంటున్నారు చూడండి. చూశారు కదా, మా అమ్మకు డబ్బులు పది లక్షల రూపాయలు.
ఆ, మీ అందరికీ వచ్చినందుకు thank you. అంటే ఒకటేంటంటే ఆ స్క్రిప్చర్ ఏదైతే రాశారో అవన్నీ అవన్నీ క్లియర్గా ఆయన ఆయన ఇంటెంట్తో రాసినవి. నథింగ్ టు do with మా మమ్మీ మమ్మీ ఇవ్వాల్సినవి అన్ని మేము ఇచ్చాము. ఆమెకి కావాల్సిన డబ్బు కానీ, ఆమెకు కావాల్సిన, నేను ఇండియాకి వచ్చినప్పుడు నేనే ఆమెకు ఆ నా దగ్గరే ఉంచుకొని నేను సెలబ్రేషన్స్ అన్ని చేయించాను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా.
ఆ, ముఖ్యంగా ఇంకేంటంటే ఆమె ఆమెకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆమె ఎయిటీ ఎయిటీ ప్లస్ ఇయర్స్ ఉన్న ఆమెను తీసుకొచ్చి ఒక ఒక ఏంటది అది ఒక పబ్లిక్ లో తీసుకొచ్చి మా ఫ్యామిలీ విషయాలన్నింటినీ అట్లా బయట పెట్టడం తప్పు అండి, అది మంచిది కాదు. కావాలనుకుంటే ఏమైనా ఉంటే ఇంట్లో ఆ, ఏమైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకోవచ్చు, అవి అవన్నీ బయట మాట్లాడుకోవటం కాదు. నెక్స్ట్ ఇప్పుడు మా పెద్దన్న అయినా కానీ ఆయనకేమైనా ఆయనకేమైనా ప్రాబ్లం ఉంటే ఈవెన్ నేను నాకు కాల్ చేయొచ్చు, అన్నకు కాల్ చేయొచ్చు. ఆ, ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే బేసిక్ ఏంటి, ఆయన కూడా ఆ, ఇప్పుడు మా మమ్మీకి నేనే అన్నిటికీ నేనే ఉంటా అని ఆయన అనుకున్నాడు. ఆయన పాతింటి కాడికి వెళ్ళి ఇప్పుడు ఇల్లు కట్టుకుంటుండు. ఆయన ఆయన జ్యేష్ఠ భాగం అని అంటాడు. మరి జ్యేష్ఠ భాగం ఎందుకు ఇవ్వాలి ఆయనకు? ఒకవేళ మమ్మీని నువ్వు ఆ మమ్మీని ఒకవేళ ఆ, ఏంటి పోషించకపోతే నీకు జ్యేష్ఠ భాగం. అండ్ ఆల్సో మేము నేను ఆ- ఆ- ఆ నా ల్యాండ్ అమ్మి నా ల్యాండ్ అమ్మి ఆమె ఎక్కడ పోకుండా ఆమెకి ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చాను నేను. ఆ, నే- అది కాకుండా నా ఓన్ ప్రాపర్టీలో రెంట్స్ వస్తుంటే ఆ రెంట్స్ కూడా ఆమె తీసుకున్నది. సో ఇంకా ఇంకా ఏం ప్రాబ్లం ఏంటి? ఇంకా ఇటు అన్న అన్న ఆయన ఫైనాన్షియల్ గా ఆయన ఇచ్చాడు, నేను ఇచ్చాను. ఆ తర్వాత ఆ, ఆమె అక్కడనే ఉంటా అంటుంది. పోనీ నా దగ్గర వచ్చి ఉంటా అంటే ఎయిటీ ప్లస్ ఇయర్స్ ఇప్పుడు నువ్వు ట్రావెల్ చేస్తా అంటే ఓకే రా, వెళ్ళు, it's it's చాలా మంచిది, వచ్చి నా దగ్గర ఉండొచ్చు. పోనీ నా మా అన్న దగ్గర ఉంటా అంటే you come and stay with them. ఎక్కడ నీకు ఎక్కడ ప్రాబ్లం లేకుండా అందరం మంచిగా చూసుకుంటాం. ఆ, కావాలంటే ఎవిడెంట్ గా మా దగ్గర అన్ని ఉన్నాయి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆమె నేను సెలబ్రేట్ చేశాను, eighty plus eighty plus eighty years celebration చేశాను, బర్త్డే సెలబ్రేషన్. సో దాంట్లో కూడా ఆ ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకున్నాం ఆమె. సో దయచేసి ఇవన్నిటికీ ఆమె ఏదైతే చెప్పిందో ప్రెస్ ముందు అవన్నీ తప్పండి, దాంట్లో అటువంటిది లేనే లేదు. ఆ ఇంకొకటి ఏంటంటే ఆ ఓకే మా నాన్న మా నాన్న బతుకున్నప్పుడు ఒకటే చెప్పాడు, ఏదున్నా కూడా ఆయన సంపాదించిన ఆస్తి కానీ ఏదున్నా కూడా అందరికీ సమానంగా ఇవ్వమన్నాడు. మరి ఎక్కడా మా అన్న, మా పెద్దన్న ఎక్కడ కూడా సమానంగా పంచి ఇవ్వలేదు అందరికి. సో ఆయన స్వార్థంతో అన్ని మిస్గైడ్ చేసేసి, ఈవెన్ ఏంటి, ఆ, మేము మా డాడీ రియల్ ఎస్టేట్ లో ఒకప్పుడు నేను నేను ఇన్వెస్ట్ చేశాను. ఆయన ఇన్వెస్ట్ చేసిన పైసలన్నీ ఆ, ఎక్స్- అంటే ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేశాడు ఆయన. మరి ఎక్స్పాండ్ చేసినప్పుడు ఆ, చాలా ప్రాపర్టీస్ కొన్నాడు. ఆ ప్రాపర్టీస్ కూడా ఎప్పుడైతే మా డాడీ చనిపోయాడో ఆయన ఏది కూడా పేపర్ మీద పెట్టలేదండి. ఈవెన్ ఎక్కడ కూడా ఆయన ఈ పలానాది ఇక్కడ ఉంది, పలానా అక్కడ ఉంది అని ఒక అన్నకు తప్ప ఇంకెవరికి తెలియదు. మా ఆన్సెస్టర్ ప్రాపర్టీస్ కూడా అమ్మేసుకున్నాడు అంత. అయినా కానీ మేము పోనీలే సరే ఏదో అయిపోయింది అయిపోయింది అనుకొని మ్యూచువల్గా అందరం అగ్రిమైనాం. కానీ ఈయన మరీ అందరినీ రెచ్చగొడుతూ ఆ, ఇప్పుడు చేసిన పనికైతే అది మంచిది కాదు. ఆ, దయచేసి ప్లీజ్ ఆయన కూడా పెద్ద మనసుతోటి ఆ, ఏమన్నా ఉంటే రా, పెద్దోడు ఇంటికి అందరినీ దగ్గర తీసుకోవాలి, అందరితోటి ఉమ్, సమాధానంగా ఏమన్నా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకోవాలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.